ప్రతి ఇంటికి సంక్షేమ ఫలాలు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో కోసిగి నూట పదిహేడు బూత్ నెంబర్లో టీడీపీ మంత్రాలయం ఇన్ఛార్జి రాఘవేంద్రారెడ్డి ఆదేశాల మేరకు యువ నాయకులు చింతలగేని నర్సారెడ్డి కార్యక్రమం నిర్వహించారు. కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని ప్రతి ఇంటికి వెళ్లి ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం సంక్షేమం గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ ఏడాది కాలంలో ఎయిటీ పర్సెంట్ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా అవ్వ తాతలకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు, పూర్తి స్థాయిలో మంచం మీద ఉన్నట్లయితే పదిహేను వేల రూపాయలు కూటమి ప్రభుత్వం ఇస్తుందన్నారు. ప్రతి ఇంటినందు ఎంతమంది చదివితే అంతమందికి గాను ఒక్కొక్కరికి తల్లికి వందనం కింద పదిహేను వేల రూపాయలు ఇస్తుందన్నారు. రైతన్నకు మేలు చేకూర్చే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసిందన్నారు. ఉచిత గ్యాస్ సిలిండర్ అందించడం, ఇలా ప్రతి సామాజిక వర్గానికి ఏదో విధంగా సహాయ సహకారాలు అందిస్తామని, కొద్ది రోజులు అన్నదాత సుఖీభవ వస్తుందన్నారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నాము. సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకొని వస్తే సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేస్తామన్నారు. ఈ సందర్భంగా ప్రజలతో మమేకమైనప్పుడు ప్రతి ఇంటినందు ప్రజలు సంతోషం వ్యక్తం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, కార్యకర్తలు దుర్నిగేని ఈరెడ్డి, చింతలగేని మారయ్య, తిమ్మారెడ్డి, మాధవరెడ్డి, వెంకన్న, తిమ్మారెడ్డి, నర్సారెడ్డి, నరసింహులు, తిమ్మప్ప, నాగిరెడ్డి, హరికృష్ణ, బసవరాజు, సురేష్ బాబు, నాగరాజు, మోరేగిరి మారయ్య, ఎర్రన్న, మోరగిరి మాధరెడ్డి, ఆంజనేయులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వచ్చలేదనా?
మామకి ఎంత ఇస్తారు?
మీ మామకు నాలుగు వేలు.
నాలుగు వేలు ఇస్తారా? ఎవరు ఇస్తారా?
బాబు ఇస్తాడు, ఎవరు ఇస్తారు?
చంద్రబాబు సార్ ఇస్తాడు కదా. పిల్లలు ఎవరైనా బడికి పోయినారా?
ఎవరు పోయలేరు, మాధవరెడ్డి కానీ కొడుకులు ఒకటే పడే.
డబ్బులు పడినాయా? ప్రభుత్వం బాగుండదా బాగలేదా?
ఎవరికి బాగుండదా?
చంద్రబాబు ప్రభుత్వం బాగుందా జగన్ ప్రభుత్వం బాగుండదు కదా.
బాగుండదా?
రైట్. మీరు ఏమన్నా ఇల్లు కట్టుకునే ఆలోచన ఉండరు ఇంకా కట్టుకుంటారా?
మరి అంత లేదా?
రైట్. ఇల్లు పెట్టండి అప్ప.
రైట్ బాబు.
గ్యాస్ సిలిండర్ దుడ్లు పడినాయా?
Free gas.
Free gas డబ్బులు వేసినారు
పురిగాసే లేదు మాకు.
ఇప్పుడు గ్యాసులే లేవు.
మీకు. డబ్బులు మామూలుగా గ్యాస్ సిలిండర్కి డబ్బులు పడి ఉంటాయి,
ఏ
పడతా పడతావు
పడతావా?
పడినాయి కదా.
పడతావులే, రేపు పడతావు.
పడతావా?
రైట్. అవి పోయి చెక్ చేసుకోండి, రెండు బట్టలు పడి ఉంటాయి.
పర్లేదు.
అవును.
ఓలగా పడుకున్నా కూడా మళ్ళీ గ్యాస్ ఆఫీస్కి పోయి చెక్ చేసుకోవాలి.
గ్యాస్ నింపుతారు కదా, ఆడ గ్యాస్ ఇచ్చేది నింపేసుకోవాలి.
రైట్ అప్ప. ఒకటి ఫోటో దింపి ఇల్లుకి పెట్టండి అప్ప.
ఇల్లుకి గ్యాస్కి పెట్టిన బాబా, రెండు పెట్టు.
రైట్. ఇట్లా పట్టుకుంటా
పింఛనని చెయ్యాలి ఊరికే.
దింపే.
పింఛను మీరు ఆధార్ కార్డు ఈ దాంట్లోకి పోవాలి. మీరు మీ ఎవరు మాదిరెడ్డి దాంట్లోకి ఈ రెండు దాంట్లోకి పోతే ఏంటి
వచ్చేలేదంటే యాభై ఏళ్ళని పిసికినాల్సి ఉందంటే ఇప్పుడు వచ్చేదా వచ్చేలేదా
రైట్, నేను నేను మాట్లాడతాను.
నలభై ఆరులోనే కృష్ణాష్టమి.
దాని గురించి కూడా ఒకసారి ఆలోచన చేసి వాళ్ళు వీలైతే ఆడ సచివాలయంలో మాట్లాడి
మాట్లాడు.
అట్లా.
ఎమ్నూరులోని చేసేదాన్ని బట్టి ఉంటుంది.